మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం Kavali ముసునూరులో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీకి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు Kavali ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి మీద అభిమానం చూపుకోవడానికి అయితే ఈ రోజు ఇందిరమ్మ కాలనీ వాసులందరూ కూడా ఒక చేటు చేరి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ. సో ఇప్పుడే ప్రజెంట్ అయితే పాలాభిషేకం అనేది కంప్లీట్ అయిపోయింది. అందరూ కూడా వాళ్ళ ఆనంద ఉత్సాహాల మధ్య అయితే పాలాభిషేకం చేయడం కంప్లీట్ చేసుకున్నారు. సో ఇప్పుడైతే మనతో అందరూ కూడా Kavali శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఇందిరమ్మ కాలనీ వాసులు, అదేవిధంగా అభిమానులు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి వారి యొక్క అభిమానం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎందుకు పాలాభిషేకం చేశారు అన్న విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇంపార్టెంట్ గా చెప్పాలి అని చెప్పని అనుకుంటే ఇందిరమ్మ కాలనీ వాసులకి రోడ్డు అనేది ఒక పెద్ద సమస్యగా ఉండింది. ఆ సమస్య అనేది ఈ రోజు అయితే తొలగిపోవడం జరిగింది. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కొంచెం రిమైనింగ్ ఉంటే అవి కూడా వేస్తూ ఉన్నారు. దాదాపు కూడా కంప్లీట్ అయ్యే స్థితిలో అయితే అన్ని రోడ్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా టీడీపీ గెలిచిన తర్వాత కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచి ఇప్పటికి సంవత్సరం అయినప్పటికీ అందరూ కూడా వాళ్ళ అభిమానాన్ని చాటుకునే దానికి కూడా ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. Kavali శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి ఈరోజు మీరు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు చేశారు, ఏంటి?
అమ్మ, మాకు ఈ ఐదు సంవత్సరాల నుంచి రోడ్లు ఏం లేక ఇబ్బందులు పడిపోయాము. ఈ ఒక సంవత్సరానికి మాకు రోడ్డు కానీ స్టోరు కానీ ప్రతి ఒక్కటి బాగుందమ్మా, ప్రతి ఒక్కటి బాగుంది. ఐదు సంవత్సరాల నుంచి మేము బండి ఇబ్బందులు కాదు. మాకు ఈ లైట్లు కానీ రోడ్లు కానీ ఒక స్టోర్ కానీ ప్రతి ఒక్కటి ఏది కూడా లేదు. ఈ ఒక్క సంవత్సరానికి మాకు అన్నీ వచ్చినాయి,
జరిగిన పన్నెండు నెలల్లో మొత్తం మీకు ఏదైతే లోటు నిందో, ఏదైతే మీ కలగా ఉన్నిందో అవన్నీ కూడా నెరవేరినాయా?
నెరవేరినాయి. మాకు రోడ్లు కానీ స్టోర్లు కానీ ఒక లైటింగ్ కానీ వాటికి మాకు నెరవేరింది ఈ సంవత్సరం లోపలే.
గతంలో ఏ విధంగా ఇబ్బంది పడ్డారు? ఎవరు పట్టించుకోలేదా మిమ్మల్ని?
మమ్మల్ని ఎవరిని మమ్మల్ని పట్టించుకోలేదు, మా సాయి చూడలేదు. స్టోర్లకు కానీ ఒక రోడ్డుకు కానీ బురదగుంటల్లో ఉన్నాం మేము ఇన్ని ఐదేళ్ల నుంచి కూడా. ఇప్పుడు బాగుంది మాకు, ఈ సంవత్సరం బాగుంది.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు? ఇప్పుడు మీకు ఏ విధంగా అన్ని వసతులు కలిగాయి?
మాకు రోడ్లు మంచిగా ఉన్నాయి. బురదగుంటల్లో ఉన్న వాళ్ళు వచ్చినా చేసిన బండ్లు జారిపడేవాళ్ళు. స్కూల్ పిల్లలకి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు స్కూల్ పిల్లలు హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నారు. ఈ రోడ్డు రోడ్డు వేసినందుకు కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదములు. ప్రతిది కూడా ఈ సంవత్సరం ఆయన వచ్చిన దగ్గర నుంచి చాలా మంచిగా చేశారమ్మా. మాకు బాగా సంతోషంగా ఉంది. రోడ్డు ఇచ్చింది మాకు బాగా ఇంకా సంతోషంగా ఉంది. రెండోది ఏంటంటే ఒక రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ ఓట్లు కానీ ఒక వార్డుగా తయారు చేసి మమ్మల్ని అందరిని ఒక కుటుంబంగా చూసాడు ఆయన. ఆయనకు ధన్యవాదములు.
చెప్పండి అమ్మా, మీ మిమ్మల్ని చూస్తేనే మీ సంతోషం అర్థమైపోతుంది. సో మీరు ఏ విధంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
మంచిదేనమ్మా, నాకు చెప్పని రాదు.
ఈ రోడ్ల కోసం అంతా మంచిగానే ఉందమ్మా, మాకు అంతా మంచిగానే ఉంది.
ఏం కాదు, మీ సంతోషం చెప్ప. ఓకే, ఏం చేశారు ఈరోజు మీరు? ఏం చేశారు?
పాలాభిషేకం చేసాం.
పాలాభిషేకం చేశారు. అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది పాలాభిషేకం?
మంచి మాకు మంచి జరిగింది కాబట్టి చేసామమ్మా.
మంచి చేశారు కాబట్టి చేశారు. ఇదివరకు ఎప్పుడైనా చేశారా ఎవరికైనా?
ఇదివరకు ఎవరికి చేయలేదమ్మా.
ఆనందం ఏ విధంగా ఉంది?
మేము వచ్చినాక ఈ ఏరియా బ్రహ్మాండంగా ఉంది. ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి పిల్లలకి ఇబ్బంది లేదు. ఆయన వచ్చి మాకు మాట ఇచ్చిండు, మేము మాట ప్రకారమే చేస్తున్నాము. రోడ్డు వేసిండు. ఈ ఫస్ట్ మాకు ఈ రోజు అయితే మా పిల్లలైతే అల్లకుల్లాలంగా వెళ్తా ఉండరు, ఎలాంటి ఇబ్బందే లేదు. ఆయన వచ్చినందుకు మాకు చాలా సంతోషం.
మళ్ళా మళ్ళా ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
మళ్ళా మళ్ళా ఆయన రావాలని కోరుకుంటున్నాం.
ఆయనే కావాలని కోరుకుంటున్నాం.
చేయడం జరిగింది. సో ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, మీరు ఇక్కడ ఈ రోజు పాలాభిషేకం ఎందుకు చేయడం జరిగింది? మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
సంతోషంగా ఉంది. ఆ కృష్ణారెడ్డి వచ్చిన దానివల్ల. ఆయన వచ్చినాక పాలాభిషేకం చేసాం, మంచిదే.
ఓకే,
ఆయన అంటే చాలా ఇష్టం.
ఓకే.
రోడ్లు పోసారు, పిల్లలు వ్యాన్లు అల్లాడిపోతున్నారు. ఇప్పుడు మంచి జరిగింది, అన్నీ బాగానే ఉన్నాం. ఇప్పుడు రేషన్ వచ్చింది, అన్నీ ఇక్కడికి మారినాయి.
మా వార్డు మా మా వార్డుకు ఒక సచివాలయం కావాలా?
పిల్లల స్కూళ్ళకి మా వా మంచినీళ్ళు వదలాలి, అన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు?
హ్యాపీగా ఉన్నాం. అంగన్వాడి స్కూలు అవి లేవు మేడం.
లేదు. మా వార్డుకు ఒక
మంచినీళ్ళు,
అంగన్వాడీ స్కూల్ లేదు.
సచివాలయం.
లైట్లు కూడా సూపర్గా.
లైట్లు ఉన్నాయి, రేషన్ ఇచ్చారు. ఇక్కడ మెయిన్ ఇబ్బంది బాగా సక్సెస్ అయింది.
మీకు మీకున్న మెయిన్ ఇబ్బందులన్నీ తొలగిపోయినాయి. ఇంకా ఫెసిలిటీస్ కావాలని మీరు కోరుకుంటూ ఉన్నారు.
ఆయన సంతోషంతో మేము పాలాభిషేకం చేసినాం.
ఆయన చెప్పినట్టు.
సో ఇప్పుడైతే వాళ్ళ అభిమానాన్ని ఏ విధంగా చాటుకున్నారు ఏంటి అని ఇందిరమ్మ కాలనీ వాసులు అయితే మనతో చెప్పడానికి రెడీగా ఉన్నారు. వారిని అడిగి కూడా అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి, వాళ్ళు ఎందుకు పాలాభిషేకం చేశారు, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ వచ్చాయన్న విషయాలు కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మీకు ఎలాంటి ఫెసిలిటీస్ వచ్చాయి, మీరు ఎందుకు ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది?
కృష్ణారెడ్డి గారు గెలిచినప్పటి నుంచి గత ఈ ఒక సంవత్సరం ఒక్క సంవత్సరం పరిపాలనలో ఇప్పుడు ఇంతకుముందు లేని అభివృద్ధి పనులన్నీ ఇందిరమ్మ కాలనీలో జరిగాయి. ప్రతిసారి నీళ్ళ నీళ్ళ దాహార్తిని తీర్చడానికి మాకు మొన్నటిదాకా ఇక్కడ చలి చలివేంద్రం ఏర్పాటు చేశారు. దాని తర్వాత సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలో కొత్తగా రోడ్లు వేస్తున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ట్రాక్టర్లతో నీళ్లు తోలిస్తున్నారు. ఇంతకుముందు గత పది సంవత్సరాల పాలనలో లేనట్టు విధంగా ప్రతి వీధి లైట్లు, లేకపోతే ఆధార్ కార్డులు ఇక్కడ తీర్చడం, ఓట్లు చేర్చడం, ప్రతి ఒక్కటి ఇందిరమ్మ కాలనీ అంటే రేపు రేపు ఎల్లుండో మరొక బృందావన కాలనీ లాగా ఏర్పడే విధంగా అన్ని అభివృద్ధి పనులు ఇందిరమ్మ కాలనీలో జరుగుతున్నాయి. దానికి కృష్ణారెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
సార్ మీరు చెప్పండి, మ- మీరు ఈరోజు ఎందుకు చేశారో, ఆ, అసలు మీ అభిమానాన్ని మీరు ఏ విధంగా చాటుకున్నారు?
ఒక్క సంవత్సరంలోనే ఏ ఎమ్మెల్యే చేయ పనిని ఒక్క సంవత్సరంలోనే మాకు రోడ్లు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు కానీ, రేషన్ కార్డులు ఏవైనా ఏ ట్రబుల్ ఉన్నా కానీ మన రవి గారి నాయకత్వంలో ఈ ఇవన్నీ జరిగినాయి. కావున మాకు కావలికి కావ్య కృష్ణారెడ్డి కావాలి, కావలికి కావలి కృష్ణారెడ్డి గారి ప్రతిసారి ఎప్పుడు ఎమ్మెల్యే కావాలి, అదే మాది.
సార్ మీరు చెప్పండి, మీకు ఏ రకంగా అభివృద్ధి చెందింది ఈ ఇందిరమ్మ కాలనీ?
గతంలో గతంలో చూసుకుంటే కరెంటు వైర్లు తెగి చాలా ఇబ్బందులు పడ్డామండి. కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. కాల్ చేసినా కూడా ఎవరు రెస్పాండ్ అయ్యే వాళ్ళు కాదు. ఇప్పుడు ఈ మన కావ్య కృష్ణారెడ్డి గారు మన ఎమ్మెల్యే అయిన తర్వాత నుంచి చిన్న కంప్లైంట్ ఫోన్ చేసినా ఏమైనా చెప్పినా కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. గతంలో ఏంద్రా అంటే మనకి ఈ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది లేదు, కానీ స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడే వాళ్ళండి పిల్లలు. ఈ స్కూల్ వ్యాన్ వచ్చి అక్కడ ఇరుక్కోపోవటం, మీరు తీసుకొని వచ్చి వదలండి అని చెప్పి పేరెంట్స్ కండం, దాని దెబ్బ చాలా ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడైతే ఈ ప్రభుత్వంలో మాకు జరిగిన పనుల ద్వారా ఆయనకి మేము పాలాభిషేకం తెలుసుకుంటున్నామండి.
గతంలో చూసుకున్నట్లయితే వర్షం పడినప్పుడు అంతా కూడా అసలు రోడ్డు ఎక్కడుంది అని వెతుక్కునే పరిస్థితి ఉంది అని చెప్పి పోయినసారి మేము వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు రోడ్డు అనేది క్లారిటీగా కనిపిస్తుంది. సో అప్పటికి ఇప్పటికి తేడా అనేది ఎంత ఉందంటారు? మీరు ఏ విధంగా సంతోషపడుతున్నారు?
ఈ వెహికల్స్ వేసుకొని వెళ్ళేటప్పుడల్లా బురదలో చిక్కుకొని పిల్లకాయలు పడేవాళ్ళం, మేము పడేవాళ్ళం. స్కూల్ బస్సులు అయితే అసలు ఇరుక్కున్నాయంటే లాగటానికి ఎవరు వచ్చేవాళ్ళు కూడా కాదు, సహాయం జరిగేవాళ్ళు కూడా కాదండి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మేము చాలాసార్లు రోడ్డు వేయండి లేదా కొంచెం గుంటలు మూసేయండి అని చెప్పేసి అడిగాము, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మన మన కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచిన కాడి నుంచి కరెంటు వైర్ అయినా, లైట్స్ అయినా, వాటర్ అయినా ఏదైనా సార్ మాకు ఇబ్బంది అంటే మమ్మల్ని ఆదుకునేది కావ్య కృష్ణారెడ్డి గారేనండి.
మీ సంతోషాన్ని మీరు ఏ విధంగా వ్యక్తం చేస్తారు?
పాలాభిషేకం చేశామండి ఆయనకి.
ఇంకేమన్నా చేస్తున్నారా?
చేస్తారండి ఏదైనా కానీ మేము మాకు కోరితే చేసేదానికి కావ్యకృష్ణారెడ్డి గారు రెడీగా ఉన్నారు. దానివల్ల రేపు ఏంటంటే మేము రక్తదానం జరుగుతుంది, రేపు అన్న క్యాంటీన్లో అన్నదానం జరుగుతుంది.
సార్ మీరు చెప్పండి, మీరు ఏ విధంగా మీరు మీ అభిమానాన్ని చాటుకున్నారు? పాలాభిషేకమే కాకుండా ఇంకేమైనా చేస్తున్నారు?
పాలాభిషేకమే కాకుండా రేపు వచ్చేసి మా మా ఇందిరమ్మ కాలనీ యొక్క నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా రేపు అన్న అన్న క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం జరగడం జరుగుతుంది. అందులో మాకు ఇందులో భాగంగా ఏంటంటే పాలాభిషేకం చేయడం, మాకు రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన అడిగింది చెప్పింది ఎలక్షన్ ముందుగా ఏదైతే మాట ఇచ్చాడో ఆ వాగ్దానం ప్రకారం మాకు రోడ్లు వేసాడు. ఇవాళ మేము అందుకే ఆయనకి ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. రేపు ఉండే రోజుల్లో కూడా మాకు అన్నీ కూడా ఏదైనా చేయగలుగుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో మాకు ఏమీ తెలియకపోయినా కూడా మా కార్యకర్త ఒక ఆయన వచ్చేసి రవణ అని చెప్పేసి ఉన్నాడు. ఆయన మాకు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా ప్రతి ఒక్క విషయం కూడా అడిగి తెలుసుకొని ఏది లేదు అని చెప్పినా దగ్గరుండి తిరిగి ఆయన సొంత అన్నగా సొంత మనుషుల్లాగా చూసుకుంటున్నారు. కావ్య గారికి ఆయన రుణపడి ఉంటున్నారు. ప్రతి ఒక్క విషయం కూడా రవణ అనేది ప్రతి వీధి లైట్ల కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా సమస్య ఏదున్నా కూడా ముందు చెల్లి చెప్పంగానే ఆ సమస్య పరిష్కారం చేస్తున్నాడు. రవణకి మేము మాత్రం కృతజ్ఞతలు చెప్తున్నాం. మా నాయకుడు అని చెప్పుకోవడానికి ఒక అన్న, దానికి మేము చాలా ఆనందపడుతున్నాం. ప్రతి ఒక్క విషయం కూడా చాలా కేర్గా తీసుకొని చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. దానికి ఇవాళ మేము చాలా ఆనందంతో ఆయనకు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.